హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్నాను సేమ్ శారీలోనే 2 కలర్స్ అయితే తీసుకొచ్చాను. పక్కా branded saris అండి. ఈ శారీస్ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ ఇంకొకటి ఏంటో తెలుసా, ఈజీ టు బుకింగ్ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ బుక్ చేసుకోవచ్చు. కానీ ప్లీజ్ లాగిన్ అయ్యేసి బుక్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే మీరు బుకింగ్ చేసుకున్న తర్వాత మీకు బుకింగ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది, ట్రాకింగ్ అప్లోడ్ చేస్తే ట్రాకింగ్ వస్తుంది, పార్సల్ ఎక్కడ ఉంది అనేది ఈజీగా చెక్ చేసుకోవచ్చు. వితౌట్ లాగిన్ ఏంటంటే బుకింగ్ అవుతుంది, కానీ మీకు డీటెయిల్స్ ఏమీ దాంట్లో వెబ్సైట్లో కనిపించవు. సో టెన్షన్ అవుతారు. అందుకనే చెప్తున్నాను, బుక్ చేసేసుకోండి. అండ్ సారీ, లాగిన్ చేసి బుక్ చేసుకోండి. లాగిన్ ఎలాగా ఎక్కడ చేసుకోవాలని చాలా వరకు అడుగుతున్నారు. My account అని ఉంటుంది, 1 2 3 థర్డ్ పాయింట్లో డౌన్లో వెబ్సైట్లో డౌన్లో చూపిస్తూ ఉంటుందన్నమాట. సో అక్కడ ఓపెన్ చేశారంటే సైన్ ఇన్ అని ఉంటుంది. మీ ఫోన్ నెంబర్ కానీ మెయిల్ ఐడి కానీ మీకు ఏది కన్వీనియంట్ అంటే దాంతో లాగిన్ అవ్వచ్చు. హ్యాపీగా లాగిన్ అయిపోతే ఇంకెనీ టైం ఒక్కసారి లాగిన్ అయితే ఎనీ టైం బుక్ చేసేసుకోవచ్చు, ఇంకా అసలు ఇబ్బంది ఉండదు అనమాట. సో మీకు ఏది నచ్చితే అది. ఈజీ టు బుకింగ్ అయితే మాత్రం నేను వెబ్సైట్ అయినా చెప్తాను. ఇంకా డైరెక్ట్గా మన షాప్కి రావాలి అంటే వచ్చేసేయచ్చు. శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ అన్నీ దొరుకుతాయి. అడ్రస్ నెల్లూరు డిస్టిక్ కావలిలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన మన షాప్ ఉంటుందన్నమాట. ఎవరు రావాలి అన్నా వచ్చేసేయచ్చు. హైదరాబాద్ బ్రాంచ్ అయితే ఈ మంత్ ఎండ్కి అనుకుంటున్నాము, టైం రివీల్ చేయట్లేదు అండ్ ప్లేస్ కూడా ఇంకా రివీల్ చేయట్లేదు. కొంచెం వర్క్ ఉంది ఇంకా 10% అందుకోసం అని చెప్పి పటపట అయిపోయిందా ఇమీడియట్గా రివీల్ చేసేస్తాను. ఫస్ట్ జ్యువెలరీ ఎప్పట్లాగే, జ్యువెలరీ వద్దంటే స్కిప్ చేసి శారీస్ దగ్గరకు వెళ్ళొచ్చు, కానీ సూపర్ ఉంది జ్యువెలరీ, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇప్పుడు నేను పెట్టుకున్నాను. ఫస్ట్ వచ్చేసి బుట్టలండి, ఎంత బాగున్నాయో చూడండి. 2 లేయర్స్లో తీసుకున్నాను. 1 లేయర్ అయితే ఎప్పుడు రెగ్యులర్ ఉంటుంది కదా, ఈసారి ఏంటంటే 2 లేయర్స్లో తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేది మనకి శ్రావణ మాసం. ఈ శ్రావణ మాసంలో టెంపుల్కి వెళ్ళాలన్నా బయటికి వెళ్ళాలన్నా మనం ఏం చేస్తాము, రెగ్యులర్గా యూజ్ ఏంటి బ్లాక్ బీడ్స్. అలా బ్లాక్ బీడ్స్ వేసేసుకొని వెళ్ళిపోతాం. అలాంటప్పుడు మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఇవైతే చాలా బాగుంటాయి. లైట్ వెయిట్ ఉంది, micro plated premium quality, design అయితే 2 హైలైట్. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, క్యూట్గా ఉంది, లైట్ వెయిట్ ఉందన్నమాట. ఏ నల్లపూసల దండకైనా బాగా మ్యాచ్ అయిపోతాయి, చాలా చాలా బాగున్నాయి. 2 లేయర్స్, ఇదంతా హ్యాండ్ మేడ్ వర్క్ అండి. చాలా చిన్నగా సూక్ష్మంగా చేయవలసిన వర్క్. చూడొచ్చు ఎంత మంచిగా చిన్నగా సూక్ష్మంగా చేసామో, అయినా కానీ ఫినిషింగ్ వేరే లెవెల్ ఉంటుంది. బడ్జెట్ కూడా చాలా తక్కువ బడ్జెట్ ఉంటుంది. ఎందుకు అంటే ఇవి మన హ్యాండ్ మేడ్ బుట్ట మాత్రమే, పైన ఉండే బుట్ట మాత్రమే మనము ఫ్యాక్టరీకి ఆర్డర్ ఇస్తాం, డైరెక్ట్ ఫ్యాక్టరీకి. ఈ కిందదంతా మన హ్యాండ్ మేడ్ అనమాట. సో అందుకని ఇంత నీట్ ఫినిషింగ్ ఇవ్వగలుగుతాం, ఇంత తక్కువ బడ్జెట్లో ఇవ్వగలుగుతున్నాము. ఎవరికి కావాలి అన్నా వెబ్సైట్ are WhatsApp ఎలా కావాలి అంటే అలా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. నెక్స్ట్ బ్లాక్ బీడ్స్, చాలా వరకు రిక్వెస్ట్ కదా బ్లాక్ బీడ్స్ తీసుకురావచ్చు కదా అని, అందుకనే బ్లాక్ బీడ్స్ తీసుకొచ్చాను. ఇలా 3 లైన్స్లో వచ్చేస్తుంది. చాలా బాగుందండి. గోల్డ్ రెప్లికా, గోల్డ్లో చూసి చేపించిన బ్లాక్ బీడ్స్ మీ అందరికీ గుర్తుందా? ఇది చూడగానే గుర్తుపడతారు, ఎందుకంటే ఇలాంటి బ్లాక్ బీడ్స్ అచ్చంగా గోల్డ్లో మీరు చాలా చూసుంటారు, అందుకనే గుర్తుపడతారు. చాలా చాలా బాగుంది. Micro plated premium quality without god motifs అండి. సూపర్ ఉంది, మంచిగా ఉంది, చాలా హెవీగా ఉంది. శ్రావణ మాసానికి మంచిగా ఉంటుంది. వరలక్ష్మి వ్రతానికి అయితే ఇంకా వేరే లెవెల్ అని చెప్పాలి. మనకి చాలా హైలైట్ ఉంటుందండి. మంచి ఆఫర్ సేల్లో కూడా ఇస్తున్నాను. ఇప్పుడు ఆషాఢం వచ్చేది, శ్రావణం ఆఫర్ లేకుండా ఎలాగా? ఆఫర్ అంటే SLS, SLS అంటే ఆఫర్. మనం ఆఫర్ సేల్లో ఇవ్వకుండా అస్సలు ఉండము. అన్నీ కూడా బడ్జెట్లో తట్టు ఆఫర్లో తీసుకొస్తాము. ఇలా చూడండి ఎంత బాగుందో. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్ని చూసి యాజ్ టీజ్ చేపించేసామన్నమాట. హెవీ లుక్తో తోపు ఉంది కదా, చాలా బాగుంది. జస్ట్ 849 ఫ్రీ షిప్పింగ్. 849 అంటున్నారు ఏంటండి, ఎప్పుడు తక్కువ కదా అనుకోవద్దు. ఇది 3 లైన్స్ వచ్చిందా, హెవీ చూడండి. అండ్ బాల్స్ కూడా, గోల్డ్ బాల్స్ కూడా ఎక్కువ వేపించేశాను. ఇది కూడా మొత్తం ఇక్కడంతా కూడా బ్లాక్ కలర్ అమెరికన్ క్రిస్టల్ ఎక్కువ చుట్టించానా, ఇట్లా పెట్టించాను. అందువల్లే 849. కొంచెం అనేది ప్రైస్ అనేది వర్క్ బట్టి డిపెండ్ ఉంటుందండి, తక్కువ ఎక్కువ రెండు వర్క్ బట్టి తక్కువ ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా ఏం చేస్తామంటే ఇక్కడ ఇక్కడ బ్లాక్ బీడ్స్ పెట్టేసి ఓన్లీ గోల్డ్ తక్కువ పెట్టేస్తాము. ఇప్పుడు చూడొచ్చు ఎక్కువ గోల్డ్ వచ్చేలా హైలైట్ చేపించాను. సో వర్త్ బట్టి కాస్ట్ ఉంటుందండి. మళ్ళీ అన్నీ ఒకే కాస్ట్ మాత్రం అనుకోవద్దు, అడగద్దు కూడాను. క్వాలిటీ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ మాత్రమే ఇంకా ఓన్లీ బ్లాక్ పెట్టేసి ఇట్లా తక్కువ పెట్టేశాను, ఎందుకంటే ఎలాగో బ్యాక్ వెళ్ళిపోతుంది కదా, ఇక్కడ నుంచి కనిపించదు కదా, మన హెయిర్లో ఉంటుంది కదా. సో అందుకోసం అని చెప్పి ఇలా పెట్టించేసాను. సూపర్ ఉంది, సింపుల్గా చాలా బాగుంది. మంచిగా సింపుల్గా హెవీ లుక్తో వెళ్ళాలి అంటే మాత్రం తోపండి ఇది. 899, 849కు మంచి బ్లాక్ బీడ్స్ అని చెప్పాలి. నెక్స్ట్ వచ్చేసి శారీ అండి. ఈ శారీస్ మీరు బయట చాలా చోట్ల చూసుంటారు, orange and pink, orange and blue, ఈ కామన్ శారీసే కదా అంటారు. అందుకనే నేను బ్రాండ్తో సహా చూపిస్తున్నాను. నేను రీసెంట్గా కూడా చెప్పాను, ఒరిజినల్ బ్రాండ్ తీసుకొస్తున్నాను. దీంట్లో 2 బ్రాండ్స్ ఉంటాయి. ఇది ప్యూర్ అయితే దీంట్లో సిమిలర్ బ్రాండ్ ఒకటి ఉంటుంది. ఆ బ్రాండ్ అయితే మనకు ఒక 700, 799 ఆ బ్రాండ్కి వచ్చేస్తుంది. ఇది ప్యూర్, ఇక్కడ చూడొచ్చు బ్రాండెడ్ అని ఇది ఉండడం కానీ కవర్ ప్యాకింగ్ ఇది శారీది, ఇది కవర్ ప్యాకింగ్ అన్నమాట. ఇలా వస్తుంది, ఒరిజినల్ బ్రాండ్ అండి. మళ్ళీ ఏంట్రా అంటే ప్రైస్ ఎక్కువ అని వస్తారు. ఫస్ట్ వచ్చే డైలాగ్ అదే. ఏ దాంట్లో కూడా నేను ఏదైనా కొంచెం క్రియేటివిటీ, ఇప్పుడు బ్లాక్ బీడ్సే ఉంది, దీంట్లో ఎక్కువ గోల్డ్ బాల్స్ పెడదాము, కొంచెం క్రియేటివిటీ చేద్దామంటే అదే బడ్జెట్లో 50 రూపీస్ 100 రూపీస్ డిఫరెన్స్ వచ్చిన హై బడ్జెట్ అనేస్తారని చెప్పి ఆలోచించి ఆలోచించి చేయాల్సి వస్తుంది. ఇంకా కొన్ని కొన్నిటికి తప్పదు, ఒక 50-100 ఎక్కువ పెట్టాల్సి ఉంటుంది. అప్పుడే ఇంకా కొంచెం మనం క్రియేటివిటీ చేయగలము. అలాగా శారీ కూడా అంతే, కొన్ని శారీస్ తప్పదండి. ఇప్పుడు వచ్చేది మనకి పెళ్ళిళ్ళ సీజన్, మ్యారేజ్ సీజన్ కదా, అండ్ శ్రావణ మాసం కదా. దీనికి తగ్గట్లు మనం ఈ శారీస్ మ్యారేజ్కి కూడా వేసుకొని వెళ్ళాలి, ఒక వ్రతానికి వేసుకొని వెళ్ళాలి, వాయనాలు తీసుకోవడానికి వెళ్తాం, అలాంటి వాటికి వేసుకొని వెళ్ళాలంటే నార్మల్ డోలా సిల్క్ అట్లా ఉంటే ఎలా ఉంటుంది, అలా బాగోదు. అదే ఇలా ఉంటే లుక్ అలా ఉంటుంది. ఒక్క 100 రూపీస్ ఎక్కువైనా సరే సూపర్ ఉంటుంది శారీ, చాలా బాగుంది. నార్మల్గా అయితే ఈ శారీస్ని నిలబెట్టి 1200కి తీసుకోవచ్చు అండి, నిలబెట్టి 1200కి తీసుకోవచ్చు. అలాంటిది నేను ఇంకా చాలా బడ్జెట్లో యూజ్ చేస్తున్నాను. మంచి హై క్వాలిటీ. నార్మల్గా ఇదే శారీస్ ఎక్కువ అని చెప్పను, కానీ నేను కూడా చూశాను మాల్లో అమ్ముతుంటే 1200కి, వేరే చోట పేజ్లో కూడా వేరే పేజ్ వాళ్ళు కూడా చూసాను 1099 అలా పెట్టున్నారు. బట్ మన దగ్గర ఇంకా ఇంకా చాలా రీజనబుల్. బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత మంచిగా వచ్చింది అనేది, చాలా బాగుంది విత్ సీక్వెన్ వర్క్ తోటి. పింక్ ఆరెంజ్ మంచి ట్రై, చాలా బాగుంది కదా. మంచి పింక్ కలర్ అండి. లైక్ ఎలా ఉందంటే మనకి ఒక మష్రూమ్ పట్టు ప్యూర్ ఉంటుంది కదా అలా ఉంది, కానీ మష్రూమ్ షైనింగ్ ఉంటుంది, కానీ రామాంగో శారీస్ అన్నమాట. చాలా బాగున్నాయి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. రామాంగో శారీకి ఏంటంటే మనకి ఇక్కడ జెరీ బార్డర్ అయితే హైలైట్ అయిందండి. మంచిగా వీవింగ్ బార్డరు ఎంత బాగుందో. నార్మల్ వాష్ మళ్ళీ అట్లా అని చెప్పి ఓ అని చేయమని లేదు, మంచిగా షాంపూ వాష్ చేసేసుకోవచ్చు హ్యాపీగా. షాంపూ వాష్ ఎప్పుడు కూడా బ్రాండెడ్ is branded అండి. పన్నా చూడొచ్చు, ఇది పన్నా. నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ పన్నా వస్తుంది. చాలా బాగుంది శారీ అయితే. ఆ జెరీ ఫినిషింగ్ కానీ అది కానీ సూపర్ అనమాట. దానికి తగ్గట్టుగా పళ్ళు అలా వదిలేయకుండా, శ్రావణ మాసంలో పళ్ళు అంట అంటుంటే విన్నా, నాకు కరెక్ట్గా తెలియదు కానీ అలా వదిలేయద్దంట. ఇట్లా ఏ ఒకటి ముడులు అట్లా ఉంటే మంచిది అంటారు. అందుకోసమని ఈసారి చెప్పి మరీ నేను ముడులు వేయించాను. ఆ ముడులు కావాలి ఖచ్చితంగా, ఏ వ్రతానికి వెళ్ళాలి, టెంపుల్కి వెళ్ళాలి, పూజకు వెళ్ళాలి అలా అన్నప్పుడల్లా ఇలాంటిది. శ్రావణ మంగళగౌరి వ్రతం ఉంది మనకి, ఇలా చాలా ఉన్నాయి కదా, అన్నిటికీ యూజ్ అవ్వాలి అని చెప్పి అలా వేయించాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా తీసుకున్నాను. ఇది మనకి ఈవెన్ పట్టు వాటికి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. బుజ్జి బుజ్జి సీక్వెన్ వస్తుంది చూసారా, sequin work with zari work. And back side కూడా చూడొచ్చు, ఇది ఇలా వస్తుంది అనమాట. ఎల్బో హ్యాండ్స్ పెట్టి నేను ఇలా డిజైన్ చేయించుకున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా cut work and back neck కూడా ఇలానే సేమ్ కట్ వర్క్ ఇచ్చేసాను. ఇలా మీకు కస్టమైజేషన్తో కావాలి అన్నా మీరు కాంటాక్ట్ అయ్యారనుకో, స్టిచ్చింగ్ ఆర్డర్ నెంబర్ ఇస్తున్నారు కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు రిప్లై ఖచ్చితంగా వస్తుంది. చక్క చక్క చేసి పంపించేస్తున్నాము. ఇప్పుడు స్టాఫ్ కూడా ఫుల్ పెట్టేసాను, టకటకా అయిపోతుంది వర్క్ అంతా కూడా. మీకు కావాలి అంటే ఆర్డర్ చేయొచ్చు. శారీ అయితే సూపర్ ఉందండి. మొత్తం కూడా ఆరెంజ్ కలర్ శారీ, మొత్తం బేస్ అంతా ఆరెంజ్, బార్డర్ వచ్చేసి మనకి ఇక్కడ హైలైట్గా పింక్ ఇచ్చి ఉన్నారు.
ఇలా పింక్ వచ్చేసింది. అండ్ ఇక్కడ కూడా మంచిగా బార్డర్ పింక్, సింగిల్ పిన్ పెట్టుకున్న చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ ప్లాన్ చేయాలి అంటే ప్లాన్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. మామా డాటర్ కలెక్షన్ కూడా మొత్తం ఇదంతా జెరీ లైన్స్ అండి. మళ్ళీ ఇది చెప్పలేదు అనుకుంటారు, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా జెరీ లైన్స్. షైనింగ్ కానీ శారీ కానీ టూ హైలైట్. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు, ఇలా ఉందన్నమాట. జస్ట్ షాంపూ వాష్ చేసుకోవచ్చు. షాంపూ వాష్ చేసుకుంటే మనకి లైఫ్ ఇలానే వస్తుంది. ఎన్నిసార్లు వేసుకున్నా ఎన్నిసార్లు చేసినా చాలా బాగుంటుంది శారీ అయితే. ఇప్పుడు నేను వేసుకున్న లుక్ చూడండి ఎంత బాగుందో, కన్వీనియంట్ కూడా అండి. విత్ ఇన్ 2 minutes మహా అయితే మ్యాక్స్ 2 minutes, 2 మినిట్స్లో శారీ వేసేసుకోవచ్చు. చాలా బాగుంది, స్మూత్గా మంచిగా ఉంది. క్వాలిటీ అయితే లైట్గా షైనింగ్ అవుతుంది, చాలా చాలా బాగుంది. మనం మామూలుగా డోలా సిల్క్, మష్రూమ్ సిల్క్ ఉంటుంది కదా, డోలా మష్రూమ్ అయ్యి ఆ శారీస్తో కంపేర్ టు ఇది కొంచెం సాఫ్ట్గాను షైనింగ్ ఉంటుంది, కొంచెం డిఫరెంట్ లుక్ వస్తుంది అనమాట, క్లాసీ లుక్ వచ్చేస్తుంది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ రెండోది సేమ్ యాజ్ it is బ్రాండెడే. నేను వేసుకున్న శారీ ఆరెంజ్ బ్లౌజ్ కుట్టించుకున్నాను నేను, ఇది కుట్టించుకున్నాను, రెండు డిజైన్ చేయించుకున్నాను. ఆరెంజ్ వేసుకుంటే రెగ్యులర్గా మీరు ఆరెంజే వేస్తున్నారంటారని చెప్పి ఇది ఆరెంజ్ అండ్ పింక్ అని ఇది వేసుకున్నాను. కవర్ కూడా, ప్యాకింగ్ కవర్ కూడా చూడొచ్చు, జిప్ లాక్ కవరు, బ్రాండెడ్ ఇది ఎప్పుడు బ్రాండెడ్ అండి. అందుకనే నేను బ్రాండ్ కవర్తో సహా నేమ్తో సహా చూపిస్తున్నాను. మార్కెట్లో ఇప్పుడు ఏంట్రా అంటే ఇవి నార్మల్ కామన్ అయిపోయింది, చాలా సారీస్ వస్తున్నాయి ఇలా. కొంచెం ఒరిజినల్ వచ్చిందో దాంట్లో రెప్లికా కామన్గా వస్తుంది. అవి తీసుకొచ్చేసి ఈవెన్ 799, ఇంకా రెప్లికా తీసుకొచ్చేసి 499, 599 కూడా ఇస్తున్నారు. దాంతో కంపేర్ చేస్తారని ఇంత క్లియర్గా చెప్పి నేను బ్రాండ్ చూపిస్తున్నాను. ఎవరు కూడా ఇలా కవర్ బ్రాండ్ అన్నీ చూపించరు, జస్ట్ శారీ చూపించేస్తారు. అలా కాకుండా నేను బ్రాండ్తో చూపిస్తున్నాను. అందుకోసం మళ్ళీ ఏంటంటే కామెంట్స్ అయితే వచ్చేయద్దు నాకు టూ మచ్ కాస్ట్ అని చెప్పి. ఎప్పుడు కూడా క్వాలిటీ వైజే కాస్ట్ ఉంటుంది. శారీ సూపర్ ఉంది కదా, ఇది కూడా ఎంత బాగుందో. జరీ బార్డర్ కానీ ఈ లైన్స్ అండి అసలు విడిగా వేసుకుంటే ఎంత బాగా షైనింగ్ అవుతుంది, లుక్ అసలు చాలా చాలా డిఫరెంట్ ఉంది, చాలా బాగుంది అనమాట. బ్లౌజ్ అయితే ఇంకా అసలు నేను చెప్పనవసరం లేదు, నేను వేసుకున్నాను కదా ఆల్రెడీ, ఒకసారి చూడొచ్చు ఎంత బాగుంది శారీ అనేది. చాలా బాగా కన్వీనియంట్గా లుక్ వైజ్ కూడా చాలా బాగుంది కదా. ఇక్కడ ఈ చిన్ని బార్డర్ హైలైట్ అవుతుంది, మనం ఇలా వేసుకున్న ఈ చిన్ని బార్డర్ ఇక్కడ హైలైట్ అవుతుంది మనకి, చాలా బాగుంది. ఇక్కడ బార్డర్ కానీ సింగిల్ పిన్ అయితే ఇంకా వేరే లెవెల్. బ్లౌజ్ ఇలా వస్తుంది, లుక్ వైజ్ అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు, బట్ నేను చూపించాను కాబట్టి చూపిస్తున్నాను. అండ్ ప్లీజ్ చెప్పాను కదా ప్లెయిన్గా వద్దు, ఏదన్నా మనం పూజకు వెళ్ళాలన్నా ఇలా ఉంటే అంట మనం ఇలా వాయనం తీసుకునేప్పుడు ఇలా పెడతాం కదా, అందుకనో ఏమో కానీ ఇవి ఉంటే మంచిది, ఇది లేకుండా అనేది వ్రతాలకు కానీ పూజలకు కానీ వద్దు అన్నట్లుగా అన్నారు. I don't know, నాకు కరెక్ట్గా తెలియదు, మళ్ళీ ఇదే అని నేను అనుకోవద్దు. బట్ నేను అనుకోవడం ఏంటంటే ఏది కూడా ఎవరు పెద్దవాళ్ళు ఊరికే ఏం చెప్పరు. ఇలా పట్టుకున్నప్పుడు వాయనానికి ఇలా కాదు, ఇలా తీసుకుంటాం కదా వాయనం అంటే, బ్యాక్ సైడ్ నుంచి ఇలా ఇలా పట్టుకున్నప్పుడు కొంచెం లుక్ బాగుంటుంది కదా. సో అందుకోసమని చెప్పుండొచ్చు మేబీ, ఇవి ఇలా ఏదో ఒకటి సంథింగ్ ఉంటే బాగుంటుంది అని చెప్పి. పెద్దవాళ్ళు ఏది చెప్పినా ఒక రీజన్ ఉంటుందండి. అది మామూలుగా చెప్తే ఎలాగో వినమని ఇలా ఒక ఫార్మేట్గా చెప్తే వింటామని చెప్పి సాంప్రదాయబద్ధంగా చెప్తానమాట. నాకు ఒక పెద్ద ఆమె చెప్పింది రీసెంట్గా, ఇలా పెట్టుకుంటే బాగుంటుందమ్మా, ఇలా పెట్టించవచ్చు కదా అని చెప్పి వాట్సాప్ మెసేజ్ చేసింది. సో అది నాకు వీళ్ళు చూపించారు మా స్టాఫ్, అక్క ఇట్లా పెట్టింది పెద్ద ఆమె, మన దగ్గర రెగ్యులర్గా శారీస్ తీసుకుంటారు తిను, ఇలాగా వాట్సాప్ మెసేజ్ చేసింది అని. అవునా సరే అయితే నేను అలానే చేపిస్తాలే అని చెప్పాను. ఈ రీసెంట్ డేస్లో ఆర్డర్ ఇచ్చిన శారీస్ అన్నిటికీ కూడా నేను ఆల్మోస్ట్ అలా ట్రై చేస్తున్నాను. అండ్ సింగిల్ పిల్ లుక్ చూడొచ్చు ఎంత బాగుంది అని. శారీ అయితే తోపుందండి, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్, చాలా చాలా బాగుంది. ఈజీ టు బుకింగ్ అంటే వెబ్సైట్ టక్టకా వెళ్ళి టక్టకా బుక్ చేసుకోవచ్చు. మొత్తం జరీ వీవింగ్, హ్యాపీగా షాంపూ వాష్ చేసేసుకోవచ్చు. శారీ అయితే నార్మల్ వాష్ కూడా చేయొచ్చు, షాంపూ వాష్ అయితే ఇంక ఇప్పుడు ఎలా ఉందో ఎప్పటికీ అలానే ఉంటుంది. అందుకోసమని షాంపూ వాష్ చెప్తున్నాను. మిషన్ వాష్ చేస్తారా? వేయచ్చు, కానీ ఇట్లానే ఉండాలి అంటే కొంచెం ఏమైనా డల్ అవ్వచ్చేమో, కొంచెం మంచి కాస్ట్లీ శారీస్ కదా, సో అందుకని చెప్తున్నాను. ఏంటి ఈ ప్రైస్ కూడా కాస్ట్లీనా అంటారా? ఇదే శారీని చెప్పాను కదా 1250 సేల్ చేస్తున్నారు. అలా పెడితే అది కాస్ట్లీ అంటే చెప్పండి, అలానే పెడతాం ఇక మీదట. కానీ రీజనబుల్, మన దగ్గర హోల్సేల్ పక్కా బ్రాండెడ్ అయినా హోల్సేల్కి వస్తుంది కాబట్టి, అందుకని ఇది కూడా కాస్ట్లీ కాబట్టి కాస్ట్లీ అనే చెప్తున్నాను. సో ఈ శారీస్ ఏది కావాలి అన్న how to order అని తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి. అలా వద్దు ఈజీ టు బుకింగ్ మాకు హ్యాపీగా ఉంది వెబ్సైట్ అంటే ఈజీగా వెబ్సైట్కి వెళ్ళేసి బుక్ చేసుకోవచ్చు, కానీ లాగిన్ అవ్వండి. Thank you.